Taste Daily. Taste the Daily.
ఎన్నోసార్లు చెప్పిందే, ఒకసారి ప్రమోషన్ చేయడం మొదలు పెడితే నాకంటే బాగా ఎవ్వరూ చేయలేరు అంటున్నారు Rajamouli. వన్స్ ఐ స్టెప్ ఇన్, హిస్టరీ రిపీట్స్ అనేది ఆయన ట్యాగ్ లైన్. బాహుబలితోనే పది రోజులు నాన్ స్టాప్ గా మాట్లాడుకునేలా చేశారీయన. అలాంటిది S S M B twenty nine ని ఊరికే వదిలేస్తారా? ఆల్రెడీ ఈ సినిమా మ్యాజిక్ మొదలైపోయింది.
రాజమౌళి మ్యూజిక్ మొదలైపోయింది. నిన్న మొన్నటి వరకు బాహుబలి పనులతో బిజీగా ఉన్న జక్కన్న అప్పుడే S S M B twenty nine పై ఫోకస్ పెట్టేశారు. నవంబర్ పదిహేనున ఈ సినిమా ఈవెంట్ జరగనుంది. రామోజీ ఫిలిం సిటీలో దాదాపు లక్ష మందితో ఈ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారు ఈయన. దీనికోసం ఏర్పాట్లు ఇప్పట్నుంచే మొదలైపోయాయి. మామూలుగానే రాజమౌళి సినిమా అంటే ఆ వైబ్రేషన్ పీక్స్ లో ఉంటుంది. ఆయన సినిమా కాదు, ఫస్ట్ లుక్ వస్తుందంటే కూడా కనీసం పది రోజుల ముందు నుంచి ఆ సందడి కనిపిస్తుంది. S S M B twenty nine విషయంలోనూ ఇదే వైబ్ మెయింటైన్ చేస్తున్నారు జక్కన్న. తాజాగా ఈ చిత్రం నుంచి పృథ్వీరాజ్ సుకుమారన్ లుక్ విడుదల చేశారు మేకర్స్. పృథ్వీరాజ్ సుకుమారన్ లుక్ విభిన్నంగా ఉంది. ఊపిరిలో నాగార్జున లాగా కుర్చీకే పరిమితమయ్యే పాత్ర ఇది. కాళ్ళు చేతులు పనిచేయకపోయినా ఆయన కోసం సపరేట్గా ఓ కుర్చీని డిజైన్ చేశారు దర్శకధీరుడు. కుంభా అనే పవర్ఫుల్ పాత్రలో కనిపిస్తున్నారు పృథ్వీరాజ్. సలార్ తర్వాత తెలుగులో మరోసారి ఆసక్తికరమైన రోల్ చేస్తున్నారు ఈయన. నిజానికి నవంబర్ పదిహేను వరకు సినిమా నుంచి ఏ అప్డేట్ రాదని ముందుగానే ఫిక్స్ అయిపోయిన అభిమానులకి అనుకోని సర్ప్రైజ్ ఇచ్చారు జక్కన్న. వారం వరకు ఎందుకు ఎదురుచూపులు, అందుకే పృథ్వీరాజ్ లుక్ ఇస్తున్నామంటూ స్వీట్ షాక్ ఇచ్చారు రాజమౌళి. ఇక ఆర్ఎఫ్సీలో జరగబోయే ఈవెంట్లో మరిన్ని సర్ప్రైజ్లు ఉండబోతున్నాయి.